ముందు భాగంలో మనం ద్రోణుడు అర్జునుడికి బ్రహ్మాస్త్రాన్ని ప్రసాదించడం, ధృతరాష్ట్రుడు రాకుమారుల అస్త్ర విద్యా ప్రదర్శన సభను ఏర్పాటు చేయడం, భీమ దుర్యోధనుల గదాయుద్ధం, కర్ణార్జునుల ద్వంద్వ యుద్ధం, దుర్యోధనుడు కర్ణుడిని అంగరాజ్యానికి రాజును చేయడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఆ మరుసటి రోజు ఉదయం ద్రోణాచార్యుడు తన శిష్యులందరినీ ఓ చోట సమావేశపరిచి వారందరి వైపు చూస్తూ, రాకుమారులారా, మీ విద్యాభ్యాసం పూర్తయింది. నేను మీకు అపార జ్ఞానాన్ని, అత్యంత శక్తివంతమైన అస్త్ర శస్త్రాలను ప్రసాదించి మిమ్మల్ని ఈ విశ్వంలోనే గొప్ప వీరులుగా తీర్చిదిద్దాను. కానీ గురుదక్షిణ చెల్లించకుండా నేర్పిన విద్య సంపూర్ణం కాదు అని అన్నాడు. అది విన్న రాకుమారులందరూ వినయంగా గురువుకి నమస్కరించి, మీ కోరిక ఏమిటో చెప్పండి గురుదేవా, తీరుస్తాము అని అన్నారు. అది విన్న ద్రోణుడికి గతంలో ద్రుపదుడు పేదరికం కారణంగా తనని అవమానించిన సంఘటన గుర్తుకు వచ్చింది. వెంటనే ద్రోణుడు తను కూర్చున్న ఆసనం మీద నుంచి పైకి లేచి నిప్పులు కక్కుతున్న కళ్లతో రాకుమారుల వైపు చూస్తూ గంభీర స్వరంతో, మహావీరులారా, ఐశ్వర్య మదంతో కన్ను మిన్ను గానక ఆనాడు నన్ను అనేక విధాలుగా దుర్భాషలాడి అవమానించిన ఆ పాంచాలాధీశుడు ద్రుపదుడి గర్వం అణచి బంధించి నా వద్దకు తీసుకురండి. అదే మీరు నాకిస్తున్న గురుదక్షిణ అని అన్నాడు. ద్రోణుడి ఆజ్ఞతో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పాండవులు కౌరవులు వారి శస్త్రాస్త్రాలను చేతబట్టి దిక్కులు పిక్కటిల్లేలా మర్జించి ఈ క్షణమే ఆ పాంచాలరాజు ద్రుపదుడి గర్వం అణిచి బంధించి తెచ్చి గురుదేవుని కాళ్ల ముందు పడేద్దాం అని చెప్పి మహాప్రతిజ్ఞను స్వీకరించి ద్రుపదుడిపై యుద్ధానికి సిద్ధపడ్డారు. అయితే ముందుగా కౌరవులు వారి రథాలను అధిష్ఠించి అశ్వగజ దళాలతో అసంఖ్యాకమైన సైన్యాన్ని వెంటబెట్టుకుని వెళ్లి పాంచాల రాజ్య రాజధానిని చుట్టుముట్టారు. ఇక్కడ ఓ చిన్న విషయం. ఈ సమయంలో కర్ణుడు పరశురాముడి దగ్గర విద్యాభ్యాసానికి వెళ్ళాడు. అందువల్లే ద్రుపదుడితో యుద్ధానికి కర్ణుడు వెళ్ళడు. కానీ పాండవులు మాత్రం ద్రోణుడి రథాన్ని అనుసరిస్తూ పాంచాలానికి వెళ్తున్నారు. ఇంతలో అర్జునుడు తన రథాన్ని కొద్దిగా ముందుకు పోనిచ్చి గురువుగారి పక్కన వెళ్లి, గురుదేవా, కౌరవులు పాంచాల రాజ్య ముఖ్య నగరాన్ని చుట్టుముట్టారు. కానీ ద్రుపదుడు మీ బాల్య స్నేహితుడు. మీరు విద్య నేర్చిన చోటే అతడు కూడా ధనుర్విద్యను అభ్యసించాడు. మహాపరాక్రమశాలి. కౌరవులు వారి అల్పాల్పమైన భుజ పరాక్రమాలతో ఆ పాంచాల సార్వభౌముడిని నిర్బంధించగలరా అని అడిగాడు. అయితే ఇంతలో వారి రథాలు పాంచాల రాజధానిని సమీపించాయి. కానీ అప్పటికే గాంధారి పుత్రులైన దుర్యోధనుడు, యుయుత్సుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు ద్రుపద సైనికులతో యుద్ధం చేయడం ప్రారంభించారు. వెంటనే పాంచాల రాజ్య సైనికులు ద్రుపదుని సభలోకి ప్రవేశించి, మహారాజా, హస్తినాపుర రాకుమారులు మన రాజ్యంపై దండెత్తి వచ్చారు అని జరిగిన విషయమంతా చెప్పారు. అది విని మండిపడ్డ ద్రుపదుడు వెంటనే తన సింహాసనం పైనుంచి పైకి లేచి సేనాధిపతి, వెంటనే మన సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం చేయండి. ఈ రోజు హస్తినాపురికి పాంచాల పౌరుషాన్ని పరిచయం చేద్దాం అని చెప్పి అశ్వ గజ రథ దళాలను తీసుకుని అపార సైన్యంతో రథంపై రంగభూమిలోకి ప్రవేశించి ద్రుపదుడు కౌరవ సైన్యాన్ని తునాతునకలు చేయడం ప్రారంభించాడు. కొండపై పడుతున్న వర్షపు చినుకుల్లా తన బాణ సమూహంతో కౌరవ సైన్యాన్ని అతలాకుతలం చేస్తున్నాడు. పాంచాల సైనికులు కత్తి డాలు పట్టుకొని కౌరవ సైన్యంపై విరుచుకుపడి రంగభూమిలో వీరవిహారం చేస్తున్నారు. దానికి కౌరవులు ఏమాత్రం భయపడక ద్రుపదుడి అస్త్రాలను నిర్వీర్యం చేస్తూ ఎన్నో నిశిత శస్త్రాలను, పదునైన బాణాలను కుప్పలు కుప్పలుగా సంధిస్తున్నారు. కౌరవ సైన్యం కూడా విజృంభించి ఇంతకు ముందు కన్నా అత్యధిక పరాక్రమంతో యుద్ధం కొనసాగిస్తున్నారు. దానితో ద్రుపదుడు ఇక ఉపేక్షించి లాభం లేదు అనుకొని అత్యంత శక్తివంతమైన అస్త్రాలతో దుర్యోధన, దుశ్శాసన, వికర్ణుల ధనస్సులు విరగ్గొట్టి వాడి బాణాలను నిప్పు కణాలుగా వదులుతూ కౌరవ సైన్యాన్ని కకలావికలు చేశాడు. ద్రుపద నరేషుని విక్రమ విజృంభణతో కౌరవ సైన్యం ప్రాణభయంతో వెనుకకు పరుగులు తీసింది. దానితో అర్జునుడు తన రథాన్ని కొంచెం ముందుకు పోనిచ్చి భయంతో వెనక్కి పారిపోతున్న సైన్యాన్ని వారిస్తూ, మహాసేన, భయపడకండి, మీకు ఎటువంటి హాని కలగనివ్వను. కనురెప్ప కాలంలో ఆ ద్రుపదుని జయించి వాడి పెడరెక్కలు విరిచి బంధించి తీసుకువస్తాను. ఎక్కడి వారు అక్కడే ఆగిపోండి అని ఆదేశించి ముందుగా గురువు ద్రోణుడికి, సోదరుడు యుధిష్ఠిరుడికి ప్రణామం చేసి ధనస్సు చేతబట్టుకొని రథం పైకెక్కి ద్రుపదుడితో యుద్ధానికి బయలుదేరాడు అర్జునుడు. అయితే భీమసేనుడు అర్జునుడి రథానికి ముందు నిలబడి ఏదో చీమల గుంపుని చెదరగొట్టినట్లుగా తన భుజబల పరాక్రమంతో మదించిన ఏనుగుల పాంచాల సైన్యాన్ని ఏరిపారేస్తున్నాడు. తన గదను పట్టుకుని పిడుగుల వంటి దెబ్బలతో ఏనుగుల తలలను బద్దలు కొడుతున్నాడు. అది చూసి శత్రు సైనికుల హృదయాలు భయంతో కంపించిపోతున్నాయి. నకుల సహదేవులు అర్జునుడి రథచక్ర రక్షకులుగా నిలబడి అరివీర భయంకరులై రణభూమిలో వీరవిహారం చేస్తున్నారు. ఇక అర్జునుడు సామాన్య సైనికులను బాధించడం ఇష్టం లేక ఉప్పొంగిన సముద్రం దానికి అడ్డు వచ్చిన వాటినల్లా తన్నుకుపోయినట్లుగా అర్జునుడు తన బాణ పరంపరతో పాంచాల సైన్యాన్ని దూరంగా తరిమి కొడుతున్నాడు. పదునైన బాణాలను కుంపాలు కుంపాలుగా సంధించి ద్రుపదుడి అశ్వరథ దళాలను నామరూపాలు లేకుండా నాశనం చేశాడు. తరువాత తన దివ్యాస్త్రాలను ప్రయోగించి ద్రుపదుడికి రక్షణగా ఉన్న గజాధిపతులను, రక్షక సైనిక దళాలను ఒక్కొక్కటిగా తునాతునకలు చేశాడు. దానితో ద్రుపదుని సోదరుడైన సత్యజితుడు అడ్డుగా ఉన్న సైన్యాన్ని దాటుకొని ముందుకి వచ్చి వంద పదునైన బాణాలను ఒక్కసారిగా అర్జునుడి శరీరంపై సంధించాడు. కాని అర్జునుడు ఆ బాణాలను మధ్యలోనే తుంచి ఒకే బాణంతో సత్యజితుడి ధనస్సుని విరగ్గొట్టాడు. అది చూసిన ద్రుపదుడు కొదమసింహంలా అర్జునుడిపై విరుచుకుపడి అర్జునుడితో ఘోర సంగ్రామం ప్రారంభించాడు. నిరంతర బాణ ప్రయోగం చేస్తూ తన ధనస్సును ఒక చక్రంలా తిప్పుతూ శత్రు భీకరుడై కాలయముడిలా విజృంభించాడు.
ద్రుపదుడికి అర్జునుడికి జరుగుతున్న భువన భయంకర యుద్ధ పద్ధతిని సైనికులందరూ నిశ్చేష్టులై చూస్తున్నారు. ఇంతలో ద్రుపదుడు ఒక శక్తివంతమైన అస్త్రాన్ని ప్రయోగించి అర్జునుడి ధనస్సును రెండు భాగాలుగా ఖండించి దిక్కులు భీతిల్లే విధంగా భయంకర మర్జన చేశాడు. కానీ దానికి అర్జునుడు ఏమాత్రం భయపడక విరిగిన ధనస్సును పక్కకు విసిరి ద్రుపదుడి రథంపైకి దూకి అసహాయసూరుడైన ద్రుపదుడి చేతులను వెనక్కు విరిచి నిర్బంధించాడు. దానితో ద్రుపద సైన్యాలలో హాహాకారాలు చెలరేగి రంగభూమి అంతటా ప్రతిధ్వనించాయి. తరువాత ద్రుపదుడిని అర్జునుడు తన రథచక్రం యొక్క పైభాగంపై తాళ్లతో కట్టి బంధించి తీసుకువెళ్లి ద్రోణుడి పాదాల ముందు పడవేసి వినయంగా గురువుకి గురుదక్షిణ చెల్లించాడు. ఓడిపోయి నిస్సహాయంగా తన ముందు నేలపై పడి ఉన్న ద్రుపదుడి వైపు చూస్తూ ద్రోణుడు పెద్దగా <laughs> అంటూ నవ్వి, ఏమిటి పాంచాల సార్వభౌమ, ఇలా నేల మీద పడి ఉన్నారే? మీ గర్వం అణిగి ఇప్పటికైనా మేము ఎవరో గుర్తుకు వచ్చామా అని అపహాస్యం చేసి అనేక విధాల మాటలతో అవమానించి అతడి కట్టు విడిపించి వదిలేశాడు. కాని ద్రోణుడు ద్రుపదుడికి ఏమాత్రం హాని కలిగించలేదు. అయితే ద్రుపదుడు మాత్రం తన ఈ ఓటమికి ద్రోణుడిపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని మనసులో పగను పెంచుకున్నాడు. ఈ విధంగా అర్జునుడు ద్రుపదుడిని జయించి ద్రోణుడికి గురుదక్షిణ చెల్లించాడు. ఇక హస్తినాపురిలో పాండవులు కౌరవులు యుక్త వయసుకు వచ్చారు. వారందరిలో పెద్దవాడు ధర్మరాజు. ప్రజలు కూడా తమకు కాబోయే యువరాజు ధర్మరాజే కావాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా పాండవులు కౌరవులు జన్మించడానికి పూర్వం ధృతరాష్ట్రుడికి చూపు లేనందున పాండురాజే తన దిగ్విజయ యాత్ర ద్వారా శత్రు రాజ్యాలన్నిటినీ జయించి రాజకార్యాలన్నిటినీ తానే చూసుకుంటూ రాజ్య పరిపాలన చేశాడు. అందువల్ల ధర్మరాజే హస్తినాపురానికి రాజు కావడానికి యోగ్యుడని భావించి ధృతరాష్ట్రుడు ధర్మరాజుని హస్తినాపుర యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. అప్పటి నుండి భీమార్జున నకుల సహదేవులు నలుగురు ధర్మరాజుకి రక్షణగా ఉంటూ అనుక్షణం తోడు నీడలై నిలిచారు. నాలుగు దిక్కులలోని రాజ్యాలన్నిటినీ జయించి కప్పం కింద ధనం బంగారం తీసుకువచ్చి హస్తినాపుర ఖజానాను ఐశ్వర్యంతో నింపారు. ధర్మరాజు సమస్త భూమండలానికి సార్వభౌముడై రాజ్య పరిపాలన చేస్తున్నాడు. గదా యుద్ధంలో భీముడిని, ధనుర్విద్యలో అర్జునుడిని మించిన వారు ఈ సమస్త భూమండలంలో వేరొకరు లేరని ప్రజలందరూ వేయి నోళ్ల ప్రశంసిస్తున్నారు. అయితే పాండవుల పేరు ప్రఖ్యాతలు కీర్తి ప్రతిష్టలను విని దుర్యోధనుడు అసూయతో రగిలిపోతున్నాడు. తన తండ్రి తనకు కాకుండా ధర్మరాజుని హస్తినాపురానికి యువరాజుని చేశాడనే మనోవేదనతో కుమిలిపోతున్నాడు. ఇలా అంతర్మదనంతో తన ఆంతరంగిక మందిరంలో బాధపడుతూ కూర్చుని ఉండగా ఇంతలో వెనుక నుంచి ఓ చెయ్యి వచ్చి దుర్యోధనుడి భుజంపై పడింది. వెంటనే దుర్యోధనుడు వెనక్కు తిరిగి చూశాడు. ఆ చెయ్యి మరెవరిదో కాదు, కర్ణుడిది. కర్ణుడు దుర్యోధనుడి వైపు చూస్తూ, చింతించకు మిత్రమా, నేను పరశురామ ప్రభు వద్ద ధనుర్విద్యను అభ్యసించి వస్తున్నాను. ఆయన ఆశీర్వాదంతో ఎన్నో దివ్యాస్త్రాలను, బ్రహ్మాస్త్రాన్ని సొంతం చేసుకున్నాను. ఇప్పుడే పాండవులతో యుద్ధాన్ని ప్రకటించు. వారిని మాత్రమే కాదు, ఈ సమస్త భూమండలాన్ని జయించి నిన్ను ఈ బ్రహ్మాండానికంతటికీ ఏకైక చక్రవర్తిని చేస్తాను అని అన్నాడు. కర్ణుడి మాటలతో దుర్యోధనుడిలోని మనోవేదన తొలగి ఆనందంతో అతడి ముఖం వెల్లివిరిసింది. అయితే పరశురామ కర్ణుల గురు శిష్య సంబంధాన్ని, జరిగిన విషయాలను తరువాతి భాగంలో మునుముందు మనం తెలుసుకోబోతున్నాం.